అందరికీ జై భీమ్, నమస్కారం. నేను డాక్టర్ పబ్బతి శ్రీకృష్ణ, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థిగా మాట్లాడుతున్నాను. అదే రకంగా నేషనల్ ప్రెసిడెంట్ మాలమహానాడుగా మాట్లాడుతున్నాను. రేపు జరగబోయే బీసీల యొక్క రిజర్వేషన్ల పోరాటానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. అయితే ఇందులో కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో ఉన్నారు, లోక్సభలో ఉన్నారు. బీజేపీ వాళ్ళు బీసీ మంత్రులు ఉన్నారు, ఇక్కడ నుంచి గెలిచినటువంటి మంత్రులు ఉన్నారు, ఎంపీలు కూడా ఉన్నారు. ఇద్దరు ఎంపీలు బీసీలు ఉన్నారు. ఒక ఆయన మంత్రి అయిండు, సహాయక సహాయ హోమ్ మినిస్టర్ అయిండు, ఇంకొక ఆయన ఎంపీగా ఉన్నాడు అరవింద్ కుమారు, ఇంకొక ఆయన మంత్రి హోమ్ మినిస్టర్గా ఎంపీగా పార్లమెంట్ మెంబర్గా ఉన్నాడు. తర్వాత రాజ ఆర్ కృష్ణ గారు రాజ్యసభలో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి రాజ్యసభలో బీసీ అంజన్ కుమార్ యాదవ్ గారి కొడుకు ఆయన ఉన్నాడు. మరి మీరు పార్లమెంట్ ద్వారా కొట్టాల్సినటువంటి బీసీలు ఎందుకు పార్లమెంట్లో కొట్టాల్సినారు మీరు? అంటే రాజకీయంలో మీరు బీసీలను ఇంకా మరింత రోడ్ల మీద తీసుకొచ్చే ఎంత ఎంతకాలం ఇట్లా రోడ్ల మీద కొట్లాడితే రిజర్వేషన్స్ వస్తాయి అంటే మీకు తెలియదా? తెలుసు, ఆర్ కృష్ణ తెలుసు, ఈటల రాజు తెలుసు, అరవింద్ కుమార్ తెలుసు, ఇంకా ఆర్ కృష్ణకు అంతకంటే ముందు తెలుసు, ఎందుకంటే ఉద్యమకారుడు కాబట్టి. మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలుసు, అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ తెలుసు. పార్లమెంట్లో బిల్లు పెడితే తప్ప రిజర్వేషన్ల ప్రక్రియ పెంపు అనేది జరగదు, సాధ్యం అసలు సాధ్యం కాదన్న సంగతి అందుకు తెలిసే కదా. మరి ఎందుకు పార్లమెంట్ మీరు మాట్లాడలేరు? అంటే మీరు మీకు కేవలం బీసీలు ఇంకా ఓట్ల కోసం మాత్రమే మీరు ప్రయత్నం చేస్తారు తప్ప నిజంగా కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీకి బీసీల మీద ఎలాంటి ప్రేమ లేదని చెప్పడంలో సందేహమే లేదు. తర్వాత రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో వేస్తాడు, హైకోర్టులో వేస్తాడు. వాళ్ళ సామాజిక వర్గం బీభత్సంగా తిడుతూ ఉన్నది. ఎందుకంటే ఎట్లా వేస్తారు మీరు? మీరు మీరు కూడా ఎంపీగా ఉన్నారు కదా, మీరు ఎస్సీ వర్గీకరణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి మీరు పార్లమెంట్లో, మరి బీసీ బీసీ రిజర్వేషన్ కోసం ఎందుకు కొట్లాడలేదు అప్పుడు కానీ ఇప్పుడు కానీ? అంటే మీరు కావాలని చెప్పి అలా బీసీలను నయవంచన కింద వేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఇట్లాంటి దుర్మార్గాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ బీసీ సంఘాల నాయకుల దగ్గర తెలిసి ఇవన్నీ బీసీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇది సాధ్యం కాదని తెలిసినప్పుడు కూడా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి కొట్లాడుతున్నారు. అయినప్పటికీ ఒక సామాజిక ఉద్యమకారినిగా, తెలంగాణ ఉద్యమకారినిగా, ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, అంతకుమించి ఒక మహాత్మా పూలే, జ్యోతిరావు పూలే, బౌద్ధ అంబేద్కర్ సాక్షిగా పనిచేసినటువంటి ఒక కార్యకర్తగా నేను చెప్తా ఉన్నాను. బీసీ ప్రజలారా, బీజేపీ కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటు ద్వారా పూర్తి చెప్పండి. ఒక వ్యక్తికి ఒక ఓటు ఇచ్చిన అంబేద్కర్ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఆదానికి ఒకటే ఓటు, మరి అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి ఒక పేదవానికి కూడా ఒకటే ఓటు, ఒకటే విలువ. అంబానికి వేల కోట్లు లక్షల కోట్లు ఉందని చెప్పి ఆయనకు రెండు ఓట్లు వేయలేదు, లేకపోతే తినడానికి తినలేనటువంటి పేదవానికి కూడా ఓట్లు వేయలేదు. ఎందుకంటే మనుషులు ఇప్పుడు సమానత్వం వేస్తారు, ఓట్లప్పుడు సమానంగా వస్తూ చూస్తారు. కాబట్టి దయచేసి ఓటు ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. పార్లమెంట్ చర్చ ద్వారా చర్చ ద్వారా మాత్రమే BC రిజర్వేషన్స్ వస్తాయి. అంతేగాని సుప్రీంకోర్టుకు న్యాయస్థానానికి సంబంధమే లేదు. ఇది తెలియదా అని తెలుసు, కృష్ణ తెలుసు, ఇది రేవంత్ రెడ్డి తెలుసు, ఇటు రాజేంద్ర రాజు తెలుసు, రామచంద్రరావు తెలుసు. రామచంద్రరావు అంటున్నాడు ఇది సాధ్యం కాదని. మరి సాధ్యం కాదు, మరి సాధ్యం కానప్పుడు మరి మీరు బీజేపీ కాంగ్రెస్ కలిసి మీరు ఎట్లా దీన్ని, మరి మీరెందుకు మీరు మీరు మీరే దేశంలో అధికారం ఉన్నారు కదా, మరి మీరు ఎందుకు బీసీల మీద ప్రేమ ఉంటే మీరు రామచంద్రరావు రావు గారు మీరు గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు, ఒక న్యాయవాదిగా ఉన్నారు, మీకు తెలియదా? తెలుసు. కానీ ఏంటంటే బీసీలను ఇంకా ఇబ్బంది పెట్టడానికి ప్రక్రియ, ఇబ్బంది పెడితేనే వీళ్ళు మాకు ఓట్లు వస్తాయని చెప్పి చూస్తారు తప్ప బీసీలుగా బీసీలను కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒక మనిషి కింద లెక్క చేస్తారు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కనుక బీసీలు చేసినటువంటి పోరాటం ఏంటంటే రోడ్ల మీద కొంచెం కొట్లాడడం కాదు, ఓట్ల ద్వారా బీజేపీని కాంగ్రెస్ని పొందడం తప్ప మీకు న్యాయం జరగదని చెప్తున్నాను. అంతకుమించి మీకు వేరే అధిక అవకాశమే లేదు. అందుకని అంబేద్కర్ చెప్తాడు చాలా చాలా సీరియస్గా ఒక డైలాగు, ఎక్కడ డైలాగ్ ఉండాలి, అది పార్లమెంట్ డైలాగ్ ఉండాలి, పార్లమెంట్లో డిస్కషన్ జరగాలి, పార్లమెంట్ సాక్షిగా చేస్తే తప్ప జయలలిత ఏ రకంగా చేసిందో, జయలలిత ఏ రకంగా ప్రధాన పార్లమెంట్లో బిల్లు పెట్టించిందో, ఏ రకంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టిందో ఆ రకంగా చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్ తెలంగాణలో పెరిగే అవకాశాలు లేవు. దయచేసి ఆ రకంగా కొట్టాలని చెప్పి నేను ఆర్. కృష్ణయ్య గారిని, అదే రకంగా రేవంత్ రెడ్డి గారిని మిగతా చెప్తా ఉన్నాను. వీళ్ళు వీళ్ళు అట్లా చేయరు, ఎందుకంటే ఎంతసేపు ఉన్న వీళ్ళు ఓట్ల కోసమే చెప్తా ఉన్నారు. కనుక ఇది కాదు, పార్లమెంట్ పార్లమెంట్లో డిస్కస్ చేసి దాన్ని పార్లమెంట్ ఆమోదింపజేసి రాష్ట్రపతికి పంపిస్తే రాష్ట్రపతి బిల్లు చేస్తారు. అప్పుడు తెలంగాణ తమిళనాడు తరహాలో మన దగ్గర బీసీ రిజర్వేషన్ పెరిగే అవకాశాలు ఉంటుంది అని తెలియజేసుకుంటూ, బీసీలారా మీరు మోసపోకండి. ఇంతకాలం మీరు కొట్లాడుతూ ఉన్నారు, మీరు కొట్లాడ ఏదైనా సరే న్యాయబద్ధంగా మీరు మీకు మీకు రాజ్యాంగ పర హక్కులు దక్కేంత వరకు ఒక ఉద్యమకారుడిగా, ఒక ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఒక ఒక సంఘానికి అధ్యక్షుడిగా నేను మీ వెంట ఉంటానని మీరు సంపూర్ణ మీ సంపూర్ణంగా మీ మద్దతు ప్రకటిస్తానని చేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై ఇండియా, జై భారత రాజ్యాంగం.